పెళ్లి బట్టల షాపింగ్ చేసిన ఆ నెక్స్ట్ డేనే మళ్ళీ షాపింగ్ వెళ్ళినాము. Ladies emporium items, kitchen items తీసుకున్నాము. ఇక అంతటితో మా పెళ్లి షాపింగ్ కంప్లీట్ అయిపోయినట్టే. బ్యూటీ పార్లర్ బ్యూటీషియన్ లేని పెళ్లి కూతుర్ని నేను. ఆగస్ట్ 14 సాటర్డే మా మ్యారేజ్. ఫ్రైడే మంచి రోజు అని ఆ రోజే అన్ని పెళ్లి పనులు స్టార్ట్ చేసిండ్రు. అదే రోజు నన్ను పెళ్లి కూతుర్ని చేసిండ్రు. కూరలు పట్టిండ్రు. వర్షాకాలమే మా పెళ్లి కాబట్టి ఫుల్ వర్షం పడ్డది ఆ రోజు. అప్పట్లో మన వాళ్ళు ఎవరైనా పెళ్లి కూతుర్ని చేయాలనుకుంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి బట్టలు పెట్టి పెళ్లి కూతుర్ని చేసేవాళ్ళు. ఇప్పుడైతే హల్దీ ఫంక్షన్ అని అక్కడే స్టేజ్ పైన పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని చేస్తున్నారు కదా. నన్ను పెళ్లి కూతుర్ని చేసిన రోజు ఫుల్ వర్షం పడడం వల్ల ఇంకా మా ఇంట్లోకి అందరూ బట్టలు తీసుకొచ్చి ఇంట్లోనే పెళ్లి కూతుర్ని చేసిండ్రు మా వాళ్ళందరూ. నేను చిన్న ఉన్నప్పుడు ఎవరిదైనా పెళ్లి అవుతుంది అంటే వాళ్ళని పెళ్లి కూతుర్ని చేయడానికి ఇంటింటికి తీసుకెళ్తారు కదా, వాళ్ళతోనే వెళ్తుంటేనే నేను కూడా. ఆ రోజులే చాలా అందంగా ఉంటుండే. పెళ్లి కూతుర్ని కారులో ఇంటింటికి తిప్పుతుండే వాళ్ళు. ఆ కారు ముందు కెమెరామ్యాన్స్ ఇద్దరు, బ్యాండ్ కొట్టే వాళ్ళు ఇద్దరు నడిచేవాళ్ళు. పెళ్లింటి వారు కారులో, ఆ కారు వెనకాల మా పిల్ల తుక్కు. అలాంటి పెళ్లిళ్ళు ఇప్పుడు జరగట్లేదు, ఇంకా ఫ్యూచర్ లో జరగవు కూడా. మీకు ఎవరికైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉందా? ఉంటే కామెంట్ చేయండి.